చూస్తున్నారు కదండి, ఇది తేయాకు తేయాకు అండి ఇది. ఈ తేయాకు టీ పొడి ఎలా తయారవుతుంది అనేది మనం తెలుసుకుందాం. చూస్తున్నారు కదా వీడియో అనమాట అండి. ఆ తేయాకు అలా బాక్సుల్లో అలా వేస్తారు, పెద్ద పెద్ద ట్రన్నులతో వేసినప్పుడు అది అలా అక్కడ నుంచి ఆ వేసిన ఆకు ఇలా ఈ డ్రమ్లోనికి వస్తుందండి. ఈ డ్రమ్లో నుంచి ఇలా అది ఇలా డ్రమ్లో నుంచి ఇలా పొడిగా వస్తుందండి. ఇక్కడ నుంచి ముందుకెళ్ళే కొలది కూడా అది సెపరేట్ చేస్తూ ఉంటుంది. పెద్ద పెద్ద గింజల్ని ఒకలా, చిన్న చిన్న వాటిని ఒకలా ఇక్కడి నుంచి సెపరేట్ చేస్తూ ఉంటుందండి. ఇలా సెపరేట్ అవుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా టీ పొడి ఎలాగా ఆకు ఎలా అయిందో చూసారు కదా. ఈ ఆకుని ఇలా అవుతుందండి టీ పొడి. మరి ఒరిజినల్స్ డూప్లికేట్లు ఎలా వస్తూ ఉంటాయి మార్కెట్లో. మరి అందరూ ఉదయాన్నే లేచి టీ తాగుతాం కదండి. కానీ మంచి టీ పొడి తాగడం వల్ల మరి హెల్త్కి ఎంతో ఆరోగ్యము. మరి హెల్త్ కాపాడుకోవాలనుకుంటే కనుక మంచి బ్రాండెడ్ టీ పొడి తాగాలి. మరి డూప్లికేటు ఒరిజినల్ రెండు ఒకేలానే ఉంటాయి. కానీ ఒరిజినల్కి అయితే కనుక గ్రీన్ సిగ్నల్ అనేది ఉంటుందండి. ప్రతి ఫుడ్ ఐటెంలో గ్రీన్ సిగ్నల్ అనేది అది చక్కగా రౌండ్ షేప్లో ఆకారంలో ఉంటుంది. ఒకటి పలక టైప్లో ఉంటుంది, ఒకటి రౌండ్ షేప్లో ఉంటుంది. అది చూసుకుని మనం తీసుకోవాలండి. ఇది చూస్తున్నారు కదా ఎలా టీ పొడి ఎలా డివైడ్ అవుతుందో. ఇక్కడ నాలుగైదు స్టెప్పులుగా ఉన్నాయండి. అలా ఒకటి గరుగ్గా, ఒకటి మెత్తగా, ఒకటి మీడియం సైజు అలా అవుతూ ఉందండి. ఇలా అయిన టీ పొడి చక్కగా అది మళ్ళీ ప్యాకింగ్కి వెళ్తుందండి. ప్యాకింగ్కి వెళ్ళి అర కేజీ కేజీ అలా ప్యాకింగ్ అవుతూ ఉంటే చూస్తున్నారు కదా ప్యాకింగ్స్.